హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి నాకు జూలై ట్వంటీ ఫస్ట్ అనమాట. అప్పటి నుంచి నేనైతే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా నేను ఇట్లా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసి సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా నేను ముదినేపల్లి వచ్చేసానండి. ముదినేపల్లిలో ఇట్లా చికెన్ ఒకటి, నెక్స్ట్ ఇంకా పూల దండలు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఎందుకు ఏంటి అంటే ఆ రోజైతే మా పెద్దబాబు మాకు దూరం అయిపోయిన రోజు, రెండు సంవత్సరాల నుండి మూడో సంవత్సరం వస్తుందన్నమాట. అయితే బాబు జ్ఞాపకార్థం చిన్నగా ప్రార్థన పెట్టుకోవాలనుకున్నాం ఇంటి దగ్గర. కానీ ఒక టూ డేస్ క్రితమే వినోద్ గారు కొంచెం బీపీ ఎక్కువగా ఉండటం వల్ల హాస్పిటల్కి చెకప్ కని వెళ్ళారు. ఇంకా టూ డేస్ అక్కడ ఉండిపోవాల్సి వచ్చిందనమాట రిలేటివ్స్ ఇంట్లో. ఆయన రాలేదు. నేనైతే ఒక్కదాన్ని ఎలా డీల్ చేయాలని ఆ రోజు అంతా నాకు ముందు రోజు నిద్ర పట్టలేదు ఏం చేయాలని. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒక్కలమైనా సరే మరి తప్పక ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి అంటారు కదండి. సో ఇంకా ఆ ఒక్క రోజు అయితే నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితుల్లో నా పక్కన ఉండాల్సిన పరి వ్యక్తి కూడా నా దగ్గర లేరు అన్న బాధ అనమాట నాకు. కానీ తప్పదు కదండి. ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళి ఇదిగోండి కావాల్సినవన్నీ తెచ్చేసాను అనమాట. ఇంకా నేనైతే ఏమనుకున్నాను అంటే ఏదన్నా ఒక మంచి పని చేయాలి అనుకున్నా. అంటే లైక్ మనం ఇంకా మిగిలిన వాటికన్నా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే బదులు మనం ఆ కొంచెం అన్న అమౌంట్ నలుగురికి అన్నదానం లాంటిగా చేస్తే బాగుంటుంది అనుకున్నాను అనమాట. ఇంకా అదిగోండి దండలో పువ్వులు తీసుకొచ్చేసి బాబు సమాధికి అయితే చేసేసి అలంకరించేసి, నెక్స్ట్ ఇంక ఇక్కడ చిన్నగా ప్రేయర్ చేయించేసి, ఎప్పుడు మనం వెళ్ళే Mother Teresa old age home ఉంది కదండి, అక్కడైతే మా బాబు నేను కలిసి అన్నదానం చేయడానికి అయితే వెళ్ళాము. అయితే ఫస్ట్ అయితే ఇంకా నన్ను ఎవరు తీసుకెళ్తారంటే నేను చాలా టెన్స్ అయ్యాను. కానీ ఇంకా నేను అడగగానే మరి ఇంకా నోబుల్ గారు, పాస్టర్ గారు రావడానికి అయితే ఇష్టపడ్డారనమాట. మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నిజంగా మనుషులందరూ వదిలిపెట్టేసిన దేవుడు వదిలిపెట్టాడు కదండి. ఏదో ఒక మార్గాన్ని మన కోసం సిద్ధపరుస్తాడనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నిజంగా ఆ విషయంలో మాత్రం నేను నోబుల్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. తీసుకొని బాబుని నన్ను కూడా చక్కగా తీసుకెళ్లారు. ఇంకా ఇక్కడ మేము వెళ్ళేటప్పటికి ప్రేయర్ జరుగుతూ ఉంది, అందరూ పాటలే పాడుతూ ఉన్నారనమాట. యాక్చువల్గా నేనేమనుకున్నా అంటే ఎవరు తీసుకురారేమో వదిలేండి మీరే కానిచ్చేయండి అన్న. కానీ వాళ్ళు ఏమన్నారంటే మాతో కూడా కొంచెం సేపు ఉంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అని చెప్పేసి అన్నప్పుడు మరి తప్పక రావాల్సిన పరిస్థితి అయిందనమాట. సో ఇక్కడ బాబు ఫ్లెక్సీ కూడా ఇక్కడ కట్టాము మేము. ఇంకా ఇక్కడ ఒక థర్టీ మెంబర్స్ వరకు, థర్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారంటండి వృద్ధులు. అయితే వాళ్ళకైతే భోజనం వాళ్ళు క్యారేజీ పెట్టి ఇంటికి పంపించేస్తారు. ఎందుకంటే ఇక్కడే ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఇక్కడే హోమ్ లాగా మెయింటైన్ చేయాలంటే ఇంకా చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి వండుకోలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులకి, పిల్లలు లేని వాళ్ళకి, వాళ్ళందరికీ వీళ్ళు వండి క్యారేజ్ అయితే ఇంటికి పంపిస్తారండి. సో కొంచెం సమయం మేమైతే ఇక్కడ స్పెండ్ చేసాము. మళ్ళీ ఈవినింగ్ ప్రేయర్ ఉంటుంది అనమాట. ఇంకా అందుకే మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము.
ఈవినింగ్ ప్రేయర్ టైంకి అయితే వినోద్ గారు వచ్చేసారండి. ఇంకా ఈవినింగ్ ప్రేయర్ కూడా ఇంటి దగ్గర జరిగించాము. అవి అయితే నేను వీడియో అయితే ఏమీ తీయలేదండి. సో ఇట్లా అయితే ఈరోజు గడిచింది. నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఏంటంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనమైతే ఒంటరిగా కూడా డీల్ చేయగలిగిన మానసిక ధైర్యం ఉండాలి ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా అని నాకు అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నేను ఒక్కటే అనుకున్నానండి, ఏ విషయంలో కూడా మనం ఎవరి మీద డిపెండ్ కాకూడదు. ఎందుకంటే మనం ఒక్కలమే వస్తాం, ఒక్కలమే వెళ్తాం. ఉన్నప్పుడు కూడా అంటే నలుగురితో కలిసి ఉండొద్దని నేను అనట్లేదు, కానీ ఎప్పుడు ప్రతి ఒక్క దాని విషయం కూడా మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన సెల్ఫ్గా కొన్ని పనులు మనం చేసుకోగలిగిన ధైర్యం, మానసిక ధైర్యం తప్పకుండా ఉండాలి అని చెప్పేసి అయితే నేను నేర్చుకున్నానండి. నిజమే కదా, మనం చేసే మంచి పని అయినప్పుడు మనకి తోడు అవసరం లేదండి. మనమే ఒక సైన్యం అనుకుని ముందుకు సాగిపోతే ప్రతిదీ మనకి విజయం వరిస్తుందనమాట. నేను అట్లాగే అనుకున్నాను. నాకు మరి నిజంగా సహకరించిన ప్రతి ఒక్కరికి thanks అండి. అట్లాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, మీరు అనవసరమైన ఖర్చులు ఏం పెట్టుకోకుండా ఇట్లా ఒక పూట భోజనం ఎవరికైనా మీరు దానం చేయగలిగితే నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుందండి. ఇదిగోండి, ఇది తామరకొల్లు గ్రామం అండి, కైకలూరు దగ్గర. మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక ఏదైనా మీ బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ అప్పుడు మీరు ఎంతో ఖర్చు పెడతా ఉంటారు కదండి. ఒక్కరోజు ఒక్క పూట వీళ్ళందరికీ ఒక పూట భోజనం పెట్టాకైతే ప్రయత్నం చేయండి అండి. ఇది తామరకొల్లులో ఉన్న Mother Teresa old age home అండి. ప్లీజ్ అండి, లైఫ్లో ఒక్కసారైనా సరే ఇట్లాంటి మంచి పని చేసి దాని నుంచి వచ్చే సాటిస్ఫాక్షన్ ఎంత అనేది అయితే మీ అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much friends. Bye bye.